విశ్వామిత్ర పాత్రధారి భీమవరం ప్రత్తిపాటి వెంకట్రావు గారు, వారు కళాకారులు, కళాకారుల్ని ప్రోత్సహిస్తూ మా వాయిద్య సహకారం అందించినటువంటి గురువు గారు అనేటువంటి బొడ్డు వెంకట్రావు గారిని, అట్లాగే గాజులపల్లి కృష్ణ గారికి, వారి ఇరువురికి కూడా అభినందిస్తూ ప్రోత్సహిస్తూ ఐదు వందల రూపాయలు చదివించున్నారు. వారికి మా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
హరిశ్చంద్ర, ఇదే అంగళ వీధి. ధనముచ్చి కొరగిన వారందరూ ఈ చోటున ఉన్నారయ్యా. ఎలంగద్ది ఒక్కసారి గట్టిగా కాకవేయమయ్యా.
సరే దేవి, మందభాగ్యుండనైనా నేను ఇప్పుడు ఏమని ఘోషింపవలయను దేవి?
నాథ, నాథ, క్రయధనము నమ్ముకుని వారు ఎటులను, క్రయధనము నమ్ముకుని వారు ఎటులను, అటులనే కదా నాథ, అటులనే కదా స్వామి, అటులనే, అటులనే నాథ, అటులనే.
రాజా,
కాశీపుర పౌరులారా, భాగ్యవంతులారా, అయ్యలారా, శ్రమదాటి ఎరుగటి యువతీలరా, పది మాట పది మాట రతనాల పైడు మూట
పతి మాట అడుగు తప్పి ఎరుంగదు, అడుగు తప్పి ఎరుంగదు అత్తమామల ఆజ్ఞకు అసమాన భక్తి దివ్యానురక్తి అణుమాత్రమైన అణుమాత్రమైన వంకలు మాట ఎరుగదు. ఈ కలుష విహీన నవ్వులకునైనా వంకలు మాట ఎరుగదు. కోపం ఎరుగదు, కోపం ఎరుగదు. ఈ గుణ విధాన నిదంత వరులంత తను దూరుతున్న సుంత కోపం ఎరుగదు. ఇలతాంగి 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 సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి సమనిత పాదుడైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ
నాథ, ఎందులకు నాథ సందేహించుతున్నారు? ఎందులకు నాథ సందేహించుతున్నారు? అయ్యలారా, కాశీపుర పౌరులారా, ఈ లతాంగి ఈ లతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి శబలిత పాదుడైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ
హరిశ్చంద్ర భార్య దాసిగా దాసిగా ఈ పెన్కొనరయ్యా. ఓ ధన్యులారా ఆ
అంటున్నారు ఎవరయ్యా ఇచ్చట?
అయ్యా బ్రాహ్మణోత్తమ, మందభాగ్యుండనైన నేనే ఇక్కడ బానిసని విక్రయించుచున్నాడను.
అట్లయినా నీ పేరేమిటో?
నేను ఎవ్వనైనా తమరి కిందలకయ్యా.
ఏమోయి పేరు చెప్పుటకే సందేహించుతున్నావే, నీవి కాంతలెక్కడైనా దొంగిలించితివాయమయ్యా?
అయ్యా విప్రోత్తమా, ధరణిలో దొంగతనమున దొరతనమున భాగ్యవంతునకేదైన బాధ లేదు. పిన్నిధి పిన్నిధి అదృష్టమున నిరుపేదవాని గబ్బినను. అది అది దొంగ సొమ్మనుటకు అబ్బురంబా.
బోయవానికి రామచిలుకలాగున నీకు ఈ కాంత అదృష్టము చేతనే లభించినది అంటావు.
అవును, అదృష్టము చేతనే లభించినది.
మరి అట్లయినా నీ పేరు చెప్పరాతట్టయ్యా.
అయ్యా,
నేను హరిశ్చంద్రుండను, యమ నా భార్య చంద్రమతి.
ఏమి ఆ విశ్వామిత్రుడికి అప్పుపడి తిని అని అరచినది నీవేనటయ్యా? తపోధనుడైన ఆమునికి నీవెట్లప్పు పడితివి?
నా రాజ్య సర్వస్వమతనికి ధారపోయినప్పుడు యజ్ఞార్థమై ఇచ్చదనన్న ధనము ముందుగా నిరూపించకపోవుట వలన
ధారపోయినప్పుడు ఇందుకు పత్రములు కానీ సాక్ష్యములు కానీ ఏమన్నా ఉన్నవా?
సత్యశీలమే పత్రము, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములు.
ఆ. ఓ అమాయకుడా,
మీరు అప్పుడప్పుడు అమాయకుడు అంటారే, నేను కాదు ఇతడే, సందేహం లేదు.
అవునాయన, అవును, సందేహమే లేదు. కాకుండా పత్రములు సాక్ష్యములు లేని అప్పు కోసం నిక్షేపం లాంటి ఇల్లాలి నమ్ముకుంటాడా? చూడు నాయన, నన్ను ఆ విశ్వామిత్రుని వద్దకు తీసుకొని పొమ్ము. నీకు ఈ అప్పు ఇవ్వదగ్గది కాదు అని రాయి గ్రుద్ది
జాగ్రత్తగా ఉండు గురువు గారు.
రాయి గ్రుద్ది గ్రుద్ది వాదిస్తాను. దారిని పోయేవానికి లేని అప్పులను తలంగట్టుటలోనున్ను, పదుగురు సాక్షులు నా అప్పులను ఎగవేయించుటలోనున్ను
లోను
నన్ను మించిన వారి కాశీకాపురిలో లేరయ్యా.
లేనే లేరు.
హరిశ్చంద్ర, నీకిప్పుడు పెద్దవారి సహాయ సంపత్తి కూడా లభించినది. ఆలస్యం ఎందులకయ్యా? రమ్మయ్యా, బయలుదేరుమయ్యా, బయలుదేరుమయ్యా.
అయ్యలారా, మీరు ఇరువురు మహాబ్రహ్మణులే కానీ
వరకుండవలనా?
నాకెవ్వరి సహాయం అక్కర్లేదు.
నా సత్యమే నన్ను
నా సత్యమే నన్ను రక్షింపవలెను. కానీ ఇటులంతైన ధనంబు వచ్చినను రాని గాధిరా చూతి నాకెడు కష్టంబులు తెచ్చనేనియో తేని.
దివ్య భోగంబునన్నింటి నాకా జడదారి ఇచ్చిన నే సత్యమును తప్ప,
అటులు ఎంతవరకు ఎంతవరకు గురువు గారు?
అవును
నే సత్యమును తప్ప ఇటు సూర్యుండటు తోచలేదు వినుండి మీరు ముమ్మాటిక. ఆ
హరిశ్చంద్ర, నీవెంతటి సత్యసంధుడవైనను ధనము పట్ల కొంచెము సడలు విడువవచ్చును. అందులకే సర్వేజన కాంచనం ఆశ్రయంతి అన్నారు పెద్దలు. కావున నా ఈ శాస్త్ర ప్రమాణం అంగీకరించి అలాగున కౌశికుడే పాలాయ ధనశ కొరకు నీకేలా ఈ వేదాంతము వలతుడుకుము పాలొల్లని పిల్లి కలదే పటికిల్చి చూడా. పాలల్లని పాలల్లని పాలు పాలు పాలు
శ్రీమద్రమారమణ గోవింద.
పాలల్లని పిల్లి కలదే పటికిల్చి చూడా.
అయ్యలారా, మీరు బానిస కొడుకు వచ్చిందిరా లేక పాలు పిల్లి పిల్లి పాలు అని భజన చేయటకు వచ్చిందిరా?
అది బానిసను కొనగలము, భజన చేయగలము. మా గురువు గారి దగ్గర ఉంది మూట, నువ్వు వేసుకో అయితే కాసుల మూట
భుజాన వేసుకోనము. లే దగ్గర ముందు నువ్వే కదా శిష్యుడు కదా,
దగ్గరుంటే లెక్క పెట్టబోయి నాకు ఎంచటం చేత కాదు.
నువ్వు లెక్కేసుకోరాదు.
మూట పది గురువు గారు
మూటప్పి తెస్తే పిల్లవాడు తట్టుకోలేడు కానీ ఆయన ఇదంతా
తెంపు చేయి అయితే తెంపు చేయి చెయ్యి.
చెంపు చేయముందా? సరే ధర చెప్పవయ్యా.
నక్షత్రేశ్వర,
అయ్యా
మరి
<laughs>
ఇప్పుడు తమ నా నామధేయ నక్షత్రేశ్వరుడు.
అయితే
మరి తమరి యొక్క నామధేయం ఏమిటయ్యా?
నా నామధేయం కాలకౌశిక శాస్త్రి గారు అంటారు.
కాలకౌశిక శాస్త్రి గారు. సరియే మహాత్మా, ఇయమ మీకు కావలేనన్న బలంబుపై బలవంతుడ కండు నిలిచి పైకి రతనముగా అంతటి అర్థంబునిచ్చి అతుదునుమా.
భీమవరం వాస్తవ్యులు పెడికల భాస్కరరావు గారు, కళాహృదయులు పెద్దలు నన్ను అభినందిస్తూ ప్రోత్సహిస్తూ ఐదు వందల రూపాయలు చదివించున్నారు పెద్దలు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ అతివని కొనడానికి ఇంత ధనం కావాలట్రా, ఇదంతా చౌక బేరం కాదు కాదు నాయన. సరే మనం వెళ్దాం.
అమ్మగారు ఎదురు చూస్తుంటారు.
ఎదురు చూస్తుంటా.
అమ్మగారు పుట్టినరోజు ఈ రోజు ఏడు వేడు గారెలు చేసిన తిన్నావా?
అవును
పాలు పిల్లి, పిల్లి పాలు, పాలు పిల్లి. మరి పంచామగట్టుగా వచ్చినా ఏమయ్యా?
చెప్పు పంచాంగం, మీ బాబు పంచాంగం, మీ తాత పంచాంగం, మీ ముత్తాత పంచాంగం, నీవు కూడా పంచాంగమే. అసలు పంచాంగం గురించి నీకేమి తెలుసాను కదా.
నీకు తెలిసిన విషయం చెప్పరా?
వివాహానికి మా గురువు గారు ముహూర్తం పెట్టాడు.
వివాహానికి అయ్యో
ఆ రెండు ముళ్ళు వేశాడు పెళ్లి కొడుకు, మూడో ముడైన అంతే సంగతులు.
ఎవరికి?
ముహూర్త బలం,
శ్రీమద్ రమారమణ గోవిందో హారి.
ఆ ముహూర్త బలం పంచాంగం ఇక వీరు.
ఇంకా
రెండోది, ఈ కాశీపురమున నీళ్లు లేక అల్లాడుతుంటే బావికి ముహూర్తం పెట్టాడు.
అరే బావికి
ఆ పారలు స్కూల్లో తోమిన వారు తోమినట్టుగానే కిందకు పోయారు. కిందకు పోయిన వాళ్ళు మరలా రాలా. ఈ ముహూర్తాలు చూసి ఈ కాశీపురంలో జనులంతా మా ఇంటి మీద పడ్డారు. దేనికోసం అని అడగమే.
గృహంలో ఉన్నారా అప్పుడు?
నువ్వు ఉండవా అయితే? నువ్వు ఉండవా?
మీరు కదా గృహంలో ఉండవలసినది, అందుకే ఉండుంటే సరిపోయేది మీకు.
పెట్టింది మేం కదా. ఆ ముహూర్త బలం పంచాంగం యొక్క మీరు. మూడోది ఆదివారం అమావాస్య అర్ధరాత్రి గృహప్రవేశానికి ముహూర్తం పెట్టాడు.
మూడోది గృహప్రవేశానికి
పెట్టాడు ముందుకు వచ్చే కదా చెప్పేది.
చెప్పు.
గృహప్రవేశానికి
గుమ్మడికాయ నెత్తి పెట్టుకొని గడప దాటి
శ్రీమద్రమారమణ గోవిందో హరి.
మారణ గోవిందో హరి.
ఈసారి ముహూర్తం
పంచాంగము బిర్రు, ముహూర్త బలం.
ఆ అవును, అటు ఇటు పడిపోయినా గురువు గారు పంచాంగం అది నాలుగోది బడు తాగి పెట్టు పెడ లేకుండా పోతుంది ఏమో పెట్టలేమనా మా గురువు గారు పెడతాడు.
అయ్యో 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 అయ్యో. ఇంకేమన్నా ఓర అప్రాచ్య విధవా పెట్టించుకున్నామయ్యా ముందుగా.
పెట్టయితే గురువు గారు
హరిశ్చంద్ర, అదిగో విశ్వేశ్వరుని దేవాలయము, నేను ధనమదుకుని వచ్చిందనయ్యా చెప్పి ఉన్నారు కదయ్యా.
చూడు నాయన, మా శిష్యుడు కేశవుడు ధనమిస్తాడు, తీసుకుని పోయిరా నాయన.
సరే మహాత్మా. హరిశ్చంద్ర, అదిగో విశ్వేశ్వరుని దేవాలయము, నేను ధనమదుకుని వచ్చిందనయ్యా.
అయ్యా
నీవు చోట ఉండమయ్యా.
సరే వెళ్ళిరమ్మయ్యా.
అమ్మా, నేను వెలుచున్నాను తల్లి, నేను వెలుచున్నాను తల్లి. ఇన్ని నాళ్ళు ఈ అరణ్యములోనే బిడ్డ వలె చూసుకుంటేవి తల్లి. నాయందు ఏదైనా తప్పు ఎన్నును క్షమించుమమ్మ, నాయందు ఏదైనా తప్పు ఎన్నును క్షమించుము తల్లి. నేను వెలుచున్నానమ్మా, నేను వెలుచున్నాను తల్లి, నేను వెలుచున్నాను.